ఈ నెల 27న వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ జరిపే రజతోత్సవ సభకు తాండూరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా తాండూరు పట్టణం, యాలాల, బషీరాబాద్, పెద్దేముల్, తాండూరు మండలాల్లో పెద్ద ఎత్తున చలో వరంగల్ పోస్టర్లను ఏర్పాటు చేశారు. ప్రతి ఊరు, ప్రతి వాడలో వాల్ పోస్టర్లను అంటిస్తూ కార్యకర్తలకు రజతోత్సవ సభకు వెళ్లడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే తాండూర్ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఈ నెల 27న బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి గ్రామంలో గులాబీ జెండాలను ఆవిష్కరించాలని పిలుపునిచ్చారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పండగలా జరుపుకోవాలని సూచించారు.
ఆహా, సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.